మాట్లాడు. జై శ్రీమన్నారాయణ. శ్రీరంగంలో నంబిళ్ళై అనే మహాచార్యులు ఉండేవారు. శ్రీరంగంలో ఆళ్వార్ల దివ్య ప్రబంధం గురించి ప్రవచనం చేస్తూ ఉంటే అపారమైన జనవాహిని వచ్చి విని తరిస్తూ ఉండేవారు. ఇంటి దగ్గర కూడా ప్రవచన గోష్ఠి సాగుతూ ఉండేది. ఎంత ఎక్కువగా జనం వస్తారో ఆయన ఉపన్యాసానికి అంటే దేవాలయంలో ఉత్సవం జరిగినప్పుడు వచ్చే జనంలాగా నంబిళ్ళయ్య గారి ఉపన్యాసానికి వచ్చేవారు. ఇంటి దగ్గర కాలక్షేపం అవుతుంటే వచ్చిన జనానికి వారి కుటీరం సరిపోయేది కాదు. ఆ పక్కనే ఇల్లు ఉంది. ఏ సంతానం లేక ఒక్కతే ఉన్న ఆమెది ఆ ఇల్లు. ఆవిడ కూడా కాలక్షేపానికి వస్తూ పోతూ ఉండేది. ఈ భక్తులు ఏదైనా ఒక పెద్ద కుటీరం వేద్దాము ఈ గోష్ఠికి అందరూ కూర్చోవడానికి అని ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా మీ ఇల్లు అమ్ముతావా? అమ్మితే పెద్ద హాలు వేద్దామని కా కాలక్షేపాల కోసం సభ కోసం అని కోరుకున్నారట. అమ్ముతావా అని అడిగారు అంటే ఆవిడ అంది, నాయనా ఇది శ్రీరంగం. శ్రీరంగం అంటే వైకుంఠానికి నమూనా. ఇక్కడ ఏమాత్రం స్థలం ఉన్నా వైకుంఠంలో స్థలం ఉన్నట్లే. ఎందుచేతనంటే భగవద్రామానుజుల వారు ఇలా చెప్పేవారు, అవతారం చాలించే ముందు నేను ఏ పని చేయలేనండి, అక్షరం ముక్క కూడా చదవలేను, ఓపిక లేదండి, కానీ నేను తరించాలండి, మరి ఎలాగా అని అంటే భగవద్రామానుజులు ఇలా సాయించారు. భగవంతుడు వేంచేసి ఉండే దివ్య దేశంలో ఉండు చాలు, నీవు తరిస్తావు అన్నారు. ఎందుచేత మనం అక్కడ ఉంటే ఏదో ఒక నెపంతో భగవానుడే తిరువీధి అని మనం ఉండే వీధికి వేంచేస్తాడు గనుక ఆ శబ్దములు మన చెవుల పడతాయి, ఆయన దర్శనం అవుతుంది కనుక తరిస్తాము. అది దివ్యదేశమునకు ఉన్న గొప్పతనము. కోరికలను పిదుకునేటటువంటి కామధేనువు వంటిదయ్యా దివ్యదేశమంటే అని అంటారు. కనుక నా యొక్క స్థలాన్ని ఇవ్వటం కుదరదు అంది ఆమె. వీళ్ళు ఆలోచించి ఆ నంబిళ్ళై గారితోనే చెప్పిస్తే ఆయన ఉపన్యాసమునకు ఈవిడ ప్రతిరోజు వస్తుంది కనుక మన కోరిక తీరుతుందేమోనని గురువుగారు మీరే చెప్పండి అని అంటే ఆయన ఇలా అన్నారు.
అమ్మా, వీళ్ళేదో పెద్ద మండపం కడతారట, ఇవ్వవచ్చును కదా అని అంటే, అయ్యా, మీ ఆజ్ఞను నేను ధిక్కరించకూడదు, మీరు అడిగారు కనుక సమర్పించుకుంటాను. కానీ నాకు పరమపదంలో కొంచెం చోటు కావాలి. ఆ చోటు మీరు ఇప్పిస్తే ఈ శ్రీరంగంలోని చోటు మీకు ఇచ్చేస్తాను అని అంది. అమ్మ, పరమపదంలో చోటు ఇవ్వగలవాడను నేనా? మోక్షమిచ్చే జనార్దనాత్ అని భగవంతుడివ్వాలి అని అంటే, కాదండి, మోక్షాన్ని మీరే ఇవ్వగలరు. దయచేసి పరంపదంలో కొంచెం స్థలమును ఈమెకు ఇవ్వవలసినది అని రంగనాథునికి ఒక చీటీ వ్రాసి ఇవ్వండి అని అడిగింది. నేను ఇస్తే అవుతుందా అమ్మా అన్నారు. తప్పకుండా అవుతుందండి, వ్రాసి ఇవ్వండి అంది. సరే అని వ్రాసి ఇచ్చారు. కింద సంతకం కూడా చేసి ఇచ్చారు. ఆ పత్రాన్ని శ్రీరంగనాథుని దేవాలయమునకు తీసుకుని వెళ్ళింది ఆమె. అర్చన అది అంతా అయ్యాక అర్చక స్వామికి ఈ పత్రాన్ని ఇచ్చింది. అయ్యా, ఈ ఉత్తరాన్ని మీరే చదివి వినిపించండి రంగనాథునికి అని చెప్పింది. అర్చక స్వాములు అలాగునే చేశారు. వినిపించారు రంగనాథునికి. ఆమె విశ్వాసం అర్చకుని మీద రంగనాథుడు ఆవేశించి, ఈనాటికి మూడవ నాడు నీకోసం దివ్య విమానం వస్తుంది, నిన్ను మా ధామానికి తీసుకుని వెళుతున్నాం అని చెప్పాడు. నాటికి మూడవ నాడు వైకుంఠానికి వెళ్ళింది. అందరూ చూస్తూ ఉండగా. ఈ శక్తి ఎక్కడ ఉంది? భాగవతోత్తముల సంకల్పంలో ఉంది. కనుక మనం తరించాలంటే భాగవతాభిమాన వసతి అని మనం ఏమీ చేయకపోయినా ఎవరో ఒక భాగవతోత్తములు వీడు మనవాడు అని అనుకుంటే తరిస్తామట.